ఇప్పుడే ఏపీలో దారుణం.
అప్పుడు అమ్మోరింటికి వేరే కాదు ఇలా వచ్చింది.
ఏపీలో ప్రమాద స్థలంలో మృత్యువాత పడ్డ ఆవులు.
చేసిలా
అనంతపురం జిల్లాలో కంటైనర్ లారీ బోల్తా.
ఏ గుళ్ళోనో చేసేది
35 ఆవులు మృత్యువాత. అసువులు బాసిన ఇద్దరు కూలీలు కూడా.
ఏం చేస్తారో చేస్తాను.
అనంతపురం జిల్లా కాసేపల్లి సమీపంలోని టోల్ ప్లాజా వద్ద అర్ధరాత్రి ఆవులను తరలిస్తున్న కంటైనర్ లారీ బోల్తా పడింది.
తెలుసుందే. ఎవరికి తెలియదా?
ఓ కంటైనర్ లారీలో 40 ఆవులను తెలంగాణలోని పెబ్బేరు నుంచి బెంగళూరులోని
గంట కూడా ఉందా? గంట ఉందా?
కబేలాకు ఎలాంటి అనుమతులు లేకుండా తరలిస్తూ ఉన్నారు. టోల్ ప్లాజా వద్దకు రాగానే డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోవడంతో లారీ అదుపు తప్పి బోల్తా పడింది.
మంచి పెట్టేస్తుంది లక్ష్మీ తండ్రి సున్నాలు వేస్తుంది.
ఈ ప్రమాదంలో 35 ఆవులు మృత్యువాత పడటంతో పాటు శ్రీకాకుళం జిల్లా కడ పంగ వాణిపేటకు చెందిన శ్రీనివాసరావు, అనకాపల్లి జిల్లా దేవరానికి చెందిన ఈశ్వరరావు అక్కడికక్కడే మరణించారు.
వేస్తుంది అలాగంతే. ఉంటుంది.
వాహనం డ్రైవరు, క్లీనరు పరారయ్యారు. ఎస్ఐ శ్రీనివాసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లయితే తెలిపారు. సో ఈ విధంగా ఏపీలో పెను ప్రమాదంతో ఏకంగా 35 ఆవులు, ఇద్దరు మనుషులు చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.